కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
న్యాయం కోర్టులు మాత్రమే చేయాలని రాజ్యాంగం చెప్పలేదు. మూడు వ్యవస్థలు సమన్వయంతో పనిచేస్తే ప్రజలకు మరిన్ని సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు జస్టిస్ ఎన్వి రమణ. న్యాయ వ్యవస్థ పారదర్శకత, ప్రజలకు చేరువ కావాల్సిన అవసరం, రాజ్యాంగ బాధ్యతల గురించి తన తమ విలువైన అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
న్యాయ వ్యవస్థ ఎప్పుడు పారదర్శకంగా ఉండాలన్నారు సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ. న్యాయమూర్తులు తమ ఆస్తులను ప్రకటించడం ఒక సానుకూల పరిణామంగా అభివర్ణించారు. ఆస్తుల ప్రకటన న్యాయ వ్యవస్థలో పారదర్శకతను స్థాపించడంలో కీలక పాత్ర పోషిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. తాను కూడా తన ఆస్తులు వెబ్సైట్లో పెట్టినట్లు తెలిపారు. ఇరవై రెండు సంవత్సరాలకు పైగా జడ్జిగా, పద్దెనిమిది సంవత్సరాలు న్యాయవాదిగా పనిచేసిన జస్టిస్ ఎన్వి రమణ తన సుదీర్ఘ న్యాయవాద వృత్తిలో అనేక సమస్యలపై ఉపన్యాసాలిచ్చారు. సుప్రీంకోర్టు నలభై ఎనిమిదవ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న సమయంలో జస్టిస్ ఎన్వి రమణ చేసిన ప్రసంగాలు అక్షర రూపం దాల్చాయి. Narratives of the bench judge speaks పేరుతో వచ్చిన పుస్తకావిష్కరణ ఢిల్లీలో జరిగింది. న్యాయ వ్యవస్థ ప్రయోజనాలను సామాన్య ప్రజలకు వివరించడానికి తాను చేసిన ప్రసంగాలను పుస్తక రూపంలో తీసుకువచ్చినట్లు జస్టిస్ ఎన్వి రమణ తెలిపారు. న్యాయ వ్యవస్థ ప్రయోజనాలను ప్రజలు అర్థం చేసుకునేలా చేయడం ద్వారా వారు తమ హక్కులను సమర్థవంతంగా ఉపయోగించుకోగలరని ఆయన అభిప్రాయపడ్డారు.
న్యాయ వ్యవస్థ అనేటటువంటిది ప్రజలకు అందుబాటులో ఉండాలా, న్యాయ వ్యవస్థలో గోప్యత ఉండకూడదు, ప్రజలకు న్యాయ వ్యవస్థలో ఏం జరుగుతుందనేటటువంటి తెలియాలనేటటువంటి ఉద్దేశంతో నేను చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు దేశం నలుమూలలా తిరిగి న్యాయ వ్యవస్థని ప్రజలకు పరిచయం చేశాను. వాళ్ళ హక్కులు, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా న్యాయ వ్యవస్థ ద్వారా ఉపయోగం పొందొచ్చు అనేటటువంటిది అవన్నీ కూడా మళ్ళా ఇవాళ ఒక సంకల్ప రూపం, ఒక పుస్తకం రూపంలో వచ్చినాయి. వాటిని ప్రజలకి చేరువ చేస్తే వాళ్ళకి అవగాహన పెరుగుతుంది, అదేవిధంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పెరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో చేశాను.
అమరావతి పునర్నిర్మాణానికి న్యాయ వ్యవస్థే కారణమన్నారు జస్టిస్ ఎన్వి రమణ. అమరావతి విషయంలో న్యాయ వ్యవస్థ నిర్భయంగా తీర్పులిచ్చిందన్నారు. అమరావతి రైతులు న్యాయ వ్యవస్థకు వచ్చినప్పుడు వారికి న్యాయం జరిగిందన్నారు.
న్యాయ వ్యవస్థ చేయాల్సినటువంటి పని చేసింది. న్యాయ వ్యవస్థ మరి నిర్భయంగా ఆ రోజులు తీర్పులు ఇచ్చింది. మరి ఇవాళ అమరావతి మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతాం, అమరావతి అక్కడ ఉండటానికి ఒక రకంగా న్యాయ వ్యవస్థే కారణం అని అనుకుంటున్నాను నేను. న్యాయంగా, ధర్మంగా, రాజ్యాంగపరమైనటువంటి పద్ధతిలో వాళ్ళు మరి న్యాయ వ్యవస్థ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి న్యాయం చేసింది.
కోర్టులలో కేసుల విచారణ ఆలస్యం కావడం వెనుకున్న కారణాలను ప్రజలు, ప్రభుత్వం ఆలోచించాలని జస్టిస్ రమణ సూచించారు. కోర్టుల వల్లే కేసులు ఆలస్యం అవుతున్నాయని ప్రజలు అపోహలో ఉన్నారన్నారు. కానీ నిజానికి కోర్టులకు తగిన మౌలిక సదుపాయాలు, న్యాయవాదుల లభ్యత, ప్రభుత్వ సహకారం అవసరమని ఆయన వివరించారు. కోర్టులకు తగిన వనరులు, మద్దతు అందిస్తే కేసులు త్వరగా పరిష్కారమవుతాయని జస్టిస్ రమణ అభిప్రాయపడ్డారు.